Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే మీకు ఈరోజు నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలా. సో అవి ఎందుకు అదే పనిగా చెప్తున్నానంటే ఈ విషయం గురించి. సో నాకు ఆ కామెంట్ చూసింటే కొంచెం నవ్వు వచ్చినట్టుగానే, అలాగే మీకు ఇంకా పూర్తిగా సుబ్బు గురించి తెలియదేమో అనే, అంటే కామెంట్ పెట్టిన వాళ్ళకి పూర్తిగా తెలియదేమో అనే చిన్న అనుమానం వచ్చింది. సో అందుకోసం ఈరోజు మీకు ఆ క్లారిటీ కూడా ఇద్దాం అనుకుంటున్నా. సో నేను చదివిన కామెంట్లు ఏంటంటే, అసలు నువ్వు స్వాతి ఛానల్ కిందకి ఎందుకు వెళ్ళావు, అక్కడ కామెంట్ పెట్టారని ఎందుకు చూసావు, నీకేం పని పాట లేదా, నీకేం పని పాట లేకుండా ఆ ఛానల్ ఎప్పుడు బ్యాడ్ కామెంట్ పెడతారు, ఎప్పుడు వీడియో తీద్దామని కాసుకొని ఉండావా, లేదంటే నీకు స్వాతి కొత్త ఇల్లు కట్టుకుంది కాబట్టి నీకేమైనా జలసీ లేచి ఈ వీడియో తీసి పెట్టావా, తర్వాత నీకు కుళ్ళు ఎక్కువ, ఇది సంథింగ్ సంథింగ్ లైక్ అని, అంటే పక్కన వాళ్ళని చూసి ఓర్సలేని అన్ని ఆ కామెంట్లు అయితే నేను చదివాను. సో నాకు ఆ కామెంట్లు చూసిన తర్వాత నాకు లిటరల్లీ అనిపించింది అంట, ఓహో ఇంకా వీళ్ళకి సుబ్బును అర్థం చేసుకోలేదు, సుబ్బు గురించి వీళ్ళకి పూర్తి తెలియనట్టుంది అనుకుంటున్నా. దగ్గర దగ్గర మాకు పెళ్ళి 8 ఇయర్స్ అవుతుంది, 8 సంవత్సరాలు. 8 సంవత్సరాల్లో ఏ పొద్దు కూడా నాకు ఇది కావాలని చెప్పి నన్ను మెంటల్లీ టార్చర్ ఉంటుంది. ఇది కావాలా, బంగారు కావాలా, నగలు కావాలా, కమ్మలు కావాలా, ఇవి కావాలా, అవి కావాలని. సో అది మీకు తెలిసి ఉంటుంది. యాక్చువల్లీ ఈ కాలంలో పీజీ చేసిన అమ్మాయి అంటే ఆ మాత్రం మెయింటెనెన్స్లు కూడా ఉంటాయి, వాళ్ళకి సపరేట్ ఖర్చులు కూడా ఉంటాయి. సో మీకు తెలియని ఉంటుంది ఇప్పుడు అందరూ. సో అంటే అంటనాని ఫీల్ కాకండి లేడీసులు, ఆడవాళ్ళు కానీ. సో ఎందుకంటే ఆటోమేటిక్గా మీకు మేకప్ ఖర్చులు అవి ఇవి అని ఉంటాయి. కానీ నాకు తెలిసి సుబ్బు మేకప్ కంటూ వాడేది ఏం తెలుసా, 10 రూపాయల ఫేర్ అండ్ లవ్లీ ఒకటి దొరుకుతుంది ఫ్రెండ్స్ మా ఊర్లో, అదే వాడుతుంది. దానికి తోడుగా పిల్లలకు వాడే గోకుల్ పౌడరే తను కూడా వాడేస్తుంది. అది తన మేకప్ కావాల్సిన సామాన్లు అంతే. దాని తర్వాత ఏంది, తనకు గజ్జలు కానీ కమ్మలు కావాలని, అంటే ప్రతి ఆడపిల్లకు కూడా బంగారం అంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకో సుబ్బుకు కూడా ఇష్టం ఉంటుంది. కానీ తనకు నేనుండే సిచ్యువేషన్ తెలుసు కాబట్టి నన్ను ఏ పొద్దు కూడా ఇంతవరకు 8 ఇయర్స్లో ఏ పొద్దు కూడా నాకు కాళ్ళకు గజ్జలు కావాలా, నాకు చెవులో కమ్మలు కావాలా, అవి కావాలా, ఇవి కావాలని ఏ పొద్దు కూడా నన్ను ఇంతవరకు అయితే సతాయించిందే లేదు. ఏంటి పోతాది ఒక 50 రూపాయలు 100 రూపాయలు పెడుతుంది, అన్ని పిచ్చి పిచ్చిటన్నీ తీసుకుంటుంది, 40 రూపాయలు కమ్మలు తీసుకుంటుంది, అన్నీ 40 రూపాయల కమ్మలే. నాకు తెలిసి 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉందో లేదో డౌటే. ఏ సుబ్బు ఓయ్, నీకాడ 1 గ్రామ్ గోల్డ్ ఉందే?
ఏం దానితో
నాకు అవసరం అడుగుతాను చెప్పు, ఉందే లేదో చెప్పు.
ఉంటే ఏం లేకుంటే లేదు, ఏం చెప్ప.
చూడండి, 1 గ్రామ్ గోల్డ్ ఉండే కమ్మలు లేవంట. అది సుబ్బు. అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే తెలుసాలనే ఉద్దేశంగా చెప్తున్నాను. అదే వినడం ఒక పదం బాగా విన్నాను ఫ్రెండ్స్, ఏదైనా మనం చెప్తేనే తెలుస్తుందంట. సో అదే విధంగానే మీకు సుబ్బు గురించి తెలియాలని చెప్తున్నాను.
అదనమాట. ఇంకా మా స్వాతి ఇల్లు కట్టుకుంటే మేమందరం హ్యాపీనే. పోనీ ఆమె ఇంకోటి కొనినా మేమందరం హ్యాపీనే. ఎందుకంటే తెలుసా, వరుణ్ పెంచుకోకుంటాయి, వరుణ్కు నక్షత్రకు ఉంటాయి. రాజు సంపాదించిన వరుణ్ పెంచుకుంటే, స్వాతి సంపాదించిన వరుణ్ పెంచుకుంటాయి. కాబట్టి మేము ఫుల్ హ్యాపీ. ఎందుకంటే పిల్లలు హ్యాపీగా ఉంటారు ఫ్యూచర్లో. అంతే తప్ప వాళ్ళు బాగుపడిపోయినారని చెప్పి మా సుబ్బు ఏడ్చేది ఏంటి, ఈ పాటికి ఇలా ఉండేదే కాదు, ఇంకొక రేంజ్లో ఉండేది. అంటే వాళ్ళు బాగుండారు, వీళ్ళు బాగుండారు, వాళ్ళు అది కొన్నారు, వీళ్ళు ఇది కొన్నారంటే నాకు ఈ పాటికి ఇది దుంప తీసి అన్నీ చేసి పెడదురు. మీకు అర్థమవుతుంటుంది నేను చెప్పేది, ఏ విషయం గురించి చెప్తున్నాను, ఎలా చెప్తున్నాను అనేది. యాక్చువల్లీ ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడైనా ఏంటి బంగారు కమ్మలు, బంగారు వెండి మెట్టెలు గిట్టెలు ఏమి, అది ఏం మెట్టెలు కాదంటున్నా, గజ్జలు సమ్ పెట్టుకోలేదంటే మెడలో తాళి పట్టుకోలేదు. మీరు బాగా చూడండి, ఏంటంటే నల్ల పూసలు దండేసుకుంటుంది. అది కూడా ఏంటంటే మా బామ్మ కొనిచ్చినది ఫస్ట్లో. మేము తాళి నేను పెళ్లి చేసుకునేటప్పుడు యాక్చువల్లీ నేను పసుకొమ్ము కప్పి కొట్టి తొలకొద్దాన్ని చూసినాను. సో మా ముసలి ఏం చేసిందంటే, ఉత్త పసుకొమ్ము కప్పితే ఎలా రా, నేను తాళిబొట్టు కొనిచ్చరా అనేది. సో ఆ 8 ఏళ్ల క్రితం ఏంటంటే అన్నిటికంటే చిన్నది 2500 ఏమైనది అప్పుడు తాళి. అది ఆ 2500 తాళి కట్టుకొని తిరుగుతున్నది. సో ఫస్ట్ నందుగాడు తెంపినాడు, తర్వాత దాముగాడు తెంపినాడు, మొన్న అసమ్మ అయితే డైరెక్ట్ ఇరగ్గొట్టేసింది. అంటే వాళ్ళిద్దరు అది పత్తలాంది ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు దాన్ని అట్ట ఇంచి ఇట్టంచి ఇట్టంచి అట్టంచి చేసినారు. అసమ్మ అయితే డైరెక్ట్ పూర్తిగా తెంచేసింది అనమాట. అది తెగిపోయింటే ఇంకా ఏం చేసిందంటే ఉత్తర నల్ల పూసలు దండేసుకుంది. అదే అనమాట జరుగుతుంది. అది కూడా నన్ను అడగదు. అది మా సుబ్బు మెంటాలిటీ. ఏంటంటే తనకు తెలుసు ఇప్పుడుండే మేము ఇప్పుడుండే ఇంతకుముందుండే సిచ్యువేషన్లో ఇప్పుడుండే సిచ్యువేషన్లో బెటర్గా ఉండాం. కానీ ఏంటంటే కొంచెం ఇప్పుడు కొట్టినాడా, నువ్వేం చేసినావు? ఎందుకు కొట్టినావురా?
నేను కొట్లే, లాగుతున్నా కింద పడ్డాడు ఆడుతులో.
నువ్వు అడుగు అమ్మకడుకో,
బాగుందా?
నువ్వు అమ్మకడుకో. అదేనమాట. ఇప్పుడు ఇంకా ఇది పూర్తిగా అయిపోయిందంటే, ఇది పూర్తి అయిపోయిన వెంటనే నేను చేసి ఫస్ట్ పని ఏం తెలుసా, సుబ్బుకు చెవులోకి కానీ కాళ్ళలోకి కానీ తీసేయడమే. కానీ ఇది పూర్తిగా ఇంకా 3-4 ఏళ్ళు పడుతుందిలేండి నాకు తెలిసింది అన్నీ కనుక్కునేసరికి. అంటే రిటర్న్ ఏంటంటే ఇంకెవరి దగ్గర అప్పు చేయకూడదు, ఇంకెవరిని అడగకూడదు, అది మెయిన్. అవి రెండు చేయకుండా నా సొంతంగా నేను చేసేసరికి మినిమం 2-3 ఇయర్స్ పడుతుంది. సో అవన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ లిటరలీ, ఎందుకంటే ఈ నడమ కొంచెం ఫంక్షన్లకు కానీ ఎక్కడికి వెళ్ళినప్పుడు సుబ్బును ఉంటారు కదా ఆడవాళ్ళు, ఎత్తి పొడిచేవాళ్ళు, మీకు తెలుసు, ఫంక్షన్లో ఎత్తి పొడిచే వాళ్ళు ఉంటారు కదా. సో ఇప్పటికి 2-3 సార్లు దెబ్బ తినిందంట. నెక్స్ట్ సారి దెబ్బ తినకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నాదే కదా. సో అందుకోసం ఈసారి ఈ పని అయిపోయిందంటే నెక్స్ట్ సుబ్బుకు షోలోకి కాళ్ళలోకి తీసిస్తే ఒక పని అయిపోతుంది.
దయచేసి మళ్ళీ ఇదేందో మీరు మిమ్మల్ని అడిగి వేరే వాళ్ళని అడిగి వాళ్ళు తిప్పించుకోవాలని అనుకుంటున్నాను మాత్రం అనకాకండి. నేనైతే పొరపాటున కూడా ఇక ఆ ఉద్దేశంతో అయితే చెప్పట్లేదు. సో దాంట్లో ఏంటంటే జలసి, కుళ్ళు, కుతంత్రాలు, ఏదైతే సంథింగ్ సంథింగ్ పదాలు వాడినారు కదా, వాటన్నిటికీ క్లారిటీ ఈయన కోసమే ఇది చెప్తున్నా, ఓకేనా? మీదైతే ఉద్దేశం అయితే లేదు. ఇటు చూడండి, వాళ్ళందరూ ఇంట్లో ఉన్నారని చెప్పి నేను బయటకు వచ్చిన, వీళ్ళందరూ వచ్చి మళ్ళీ నాకా నిలబడినారు.
అలా కప్పలు చంపుతా, కప్పలు గుల్లలు.
కప్పలను చదివితే పాపం వచ్చి చచ్చిపోతారు. మిమ్మల్ని కూడా ఎవరొకరు గొంతుక విసికెత్తారు. అది ఉన్నప్పుడు దూరం పోవాలి, అది ఖర్చు. అది
ఆడు చూడు దాని కప్ప.
దోంచరకు బొక్క పెడుతున్నా ఏమ్రా నాయనా, ఈడు జాచోడు ఫ్రెండ్స్.
అటు దొక్కుతున్నాడు ఇల్లంక.
తొక్కుతూ చూడకుండా తొక్కితే ఏం కాదులే. పారి పారి అమ్మకాడు కాదు మీరు. ఇంకా మీకు పచ్చిగా చెప్పాలంటే సో స్వాతికి కమ్మలు, శివసుట్లు, పెద్ద హారము ఇంకా అన్నీ ఉన్నాయి. నాగేంద్రకు కూడా ఉన్నాయి శివ కమ్మలు అన్నీ ఉండి, ఒక తాలిబొట్టు సట్టు కూడా ఉండేది. అవన్నీ ఉన్నాయి కూడా మా సుబ్బు అది మన సుబ్బు. సో దయచేసి అర్థం చేసుకుంటారని ఈ వీడియో తీసి పెట్టడం. సో ఎవరు తప్పుగా అనుకోకండి. ఇంకా పిల్లలు వచ్చినారంటే మీకు తెలియదు ఏం లేదు. నేను అంత కుళ్ళు దేశాలు అంటే మా అసలు ఎవరు పట్టించుకోదు ఫ్రెండ్స్. ఎవరి కొద్ది వాళ్ళు దూరం దూరం చేసేసి నా పిల్లలు నేను బాగుంటే హ్యాపీ అనుకుందు. సో లిటరల్లీ కొంచెం కన్సల్ట్ చేయండి. సో ఇప్పుడు నేను వీడియో దీనికి కారణం ఏంటంటే సుబ్బు గురించి మీకు అందరూ తెలియాలని చెప్పడం. పొద్దున్న నుంచి పనులు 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 పనులతోనే సరిపోతుంది. అందుకోసం ఇప్పుడు కొంచెం కాలు జరిగినప్పుడే వీడియో తీసి కొంచెం స్నానం చేశాను. స్నానం చేసి డ్రెస్ మార్చి వచ్చి వీడియో సెల్ ముందు నిలబడి వీడియో తీస్తున్నాను అనమాట. సో ఎవరు ఫీల్ కావకండి, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళు అన్నానని. ఏంటంటే అక్కడ లిటరలీ అందరూ వాళ్ళు ఉండరు ఫ్రెండ్స్, కానీ పల్లెటూరులో మీకు తెలియదు ఏముంటుంది, ఎత్తు పొడిచే వాళ్ళు మర్చుకుంటారు. సో అది వాళ్ళ గురించి, అందరి గురించి అయితే కాదు. సో దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. మళ్ళీ ఫీల్ అయ్యి నన్ను తిట్టాకండి దయచేసి. Okay, bye friends. వీటి నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు, కామెంట్ చెప్పండి. Okay, hi friends, welcome to Subbu Allagadda. So ఎలా ఉన్నారు? మేమైతే ప్రస్తుతానికి అయితే మా అస్సమ్మకు ఆపిల్ పండు తినిపించిన, కోసి ఇచ్చేసాను అనమాట. సో నా కాడ ఉంటే ఎవరైనా గుంజుకుంటారని చెప్పి మొత్తం తీసుకొని అద్దం దొరుకుతుంది, అన్ని ఆడ పెట్టుకొని ఒక్కటే తింటుంది అనమాట. అంటే వీళ్ళకి ఇచ్చేసానులేండి, కానీ అంటే వీళ్ళు మీ కాడ దర్జనం చేస్తారనే ఉద్దేశంతో ఓ ఓ ఓ ఏ వీడు మంచం మీద పెట్టుకొని ఎగిరెగిరి తింటున్నాడు. సో ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఆగరు ఎన్నికలో ఒక అన్నద పిల్ల ఉంది, ఎవరు లేనటువంటి ఒక అభాగ్యురాలు, అమాయకురాలు.
బల్లేదు.
నీకు బడి ఉండదురా కొడకా, నీకు ఎప్పుడు బడి ఉండదురా.
హోంవర్క్ చెప్పి నువ్వు
వాడు హోంవర్క్ చేయకూడదని చెప్పి బుక్కులో ఎంచకాడ పెట్టొచ్చినాడు.
పోయి తీసుకురా బంగేసుకొని.
మేము పోలేం సాని, ఇంకా వాన పడుతుంది. మేము బయట నేను వాన పోలేకనే పాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో మ్యాటర్ ఏంటంటే ఎనికిలా సుబ్బు ఏదో చేస్తున్నట్టుంది. ఏం చేస్తుందో కనుక్కుందాం. ఏం చేస్తున్నావే?
పచ్చిమిరపకాయల కారం చేస్తున్నాం.
సో మీకు కనిపిస్తుందే, నిన్న ఎవరో కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్, నీట్గా ఉండాలి, పని చేసేటప్పుడు గమ్ము ఉండాలి, అన్ని పనులు అయిపోయినాక స్నానం చేసి బట్టలు చీర కట్టుకుంటుంది, గుర్తెట్టుకోండి.
అంటుంటారులే చేసాం ఎవరు.
సో స్నానం చేసినాక కూడా ఏంటంటే మళ్ళీ ఈరోజు గడ్డికి పోయించినాం.
వచ్చావు మిరకాయలు ఎప్పుడు వచ్చావు?
సరే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సుబ్బు కారం చేస్తుందంట.
కారం కాదు.
పనులు చేసేటప్పుడు అయితే కొంచెం నీట్నెస్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఏం చేయాలి కారం?
పనులన్నీ అయిపోయినాక బాగా నీట్గా స్నానం చేసి బాగుంటుంది. ఏమే చెప్పమే, ఏమి
నీకు జడేరా అని చెప్పిన వానికి.
జడ కాదు, I mean వీడు తీయాలంట. కొంచెంసేపు నా పిల్లని వీడు తీసుకుని ఏరి.
బెక్క పిల్ల.
హాయ్ చెప్పాసమ్మ అందరికీ. అమ్మి చూడు, అసలు నాకు ఒకటి అసు మా అయ్యను
మంచం కిందకి పోతుంది నాకేమి ఒకటి అంటే.
అసు
అసలు మా అమ్మకంట ఒకటేమా ఏం చేస్తుంది ఏమి? కానీ ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఏం చేస్తున్నావు? ఎన్నిసార్లు చెప్పాలంటావు నీకు?
ఏం చెప్పినావా?
కారం చేస్తున్నా అని.
కారం చేస్తున్నావా? ఏం కారం
కొత్తిమీర రెండు బాగుంది దీంట్లో.
తెచ్చుకోపో పోయి, ఏడుంటే ఆడా.
ఆడవి బోలేండో మబ్బుకి.
వైరాప మబ్బుకి.
ఏంటంటే
మాకు ఒకటి మే ఇచ్చినవే.
వీడు తెచ్చిరా మీకు తెలుసు. నాకుమా నాకుమా ఈమెకి బాగా అర్థమైంది స్వామి, వీడు తెచ్చినారు నాయన ఇళ్ళని.
వీడియో పెడితే ఇచ్చవా? వీడియో తీసుకుంటే ఇయ్యవా? అయ్యో ఏదంట అయ్యో వీడియో పెట్టుకుంటే ఏందో అది. స్నానాలు తెచ్చి పిల్లలకి గడ్డికి పోయి ఇప్పుడు వచ్చాం ఫ్రెండ్స్. ఇంత లోపల నీళ్ళు కాంచుకుందాం అనుకుంటే వర్షం పడింది. రేపు గుడికి వెళ్ళాలి.
నేను గుడికి.
నువ్వు రేపు ఆదివారం చర్చికి పోవాలి. ముసలానమ్మట వరుణ్గాడు నువ్వు ముసలి.
నువ్వు చర్చికి పోవాలి, మేము గుడికి పోతాం.
ఎప్పుడొస్తారు మీ చర్చి పోయినప్పుడు?
మేము సాయంత్రం వచ్చాముగా.
మేము దానికి సాయంత్రమే వచ్చేది చర్చికి.
ఏడా?
లేయి, బేగి కొడతా, లేయి బాగా అనుకో, కూర్చో.
మీరు లేట్గా వచ్చిండే.